రాణిస్తే ఈ సంవత్సరాల కాలంగా ప్రజలు ఎన్ని సమస్యలైతే దరఖాస్తుల రూపంలో మాకు ఇచ్చిండ్రో వీటిని అన్నీ మాట్లాడాలి, వాటికి పరిష్కారం రావాలని చెప్పి ఆశతో మేము పోయినాం. కానీ మీ జిల్లా మంత్రి ఉన్నాడు అక్కడ, ఇట్లా లేవంగానే బంద్ చేస్తాడు. ఈయన సైగ చేస్తాడు, ఆయన స్విచ్ ఆఫ్ చేస్తాడు. స్పీకర్ మీ సారే, ఈ సభ నడిపే సారి మీ సారే. అయినా బిగపట్టుకొని ఉన్న రెండు నిమిషాల్లో, ఉన్న మూడు నిమిషాలలో ఏదో ఒక సమస్య పరిష్కారం అవుతుంది, ఆ జీవితం ధన్యమైందని చెప్పి నేను మాట్లాడి మొదలుపెట్టినా. కానీ ఎన్నిసార్లు మాట్లాడినా వాళ్ళు ఏమంటారు చూసిండ్రా, మేము నాలుగు నిమిషాలు మాట్లాడితే వాళ్ళు నాలుగు గంటలు మాట్లాడతారు. మమ్మల్ని తిట్టే పని తప్ప ఇంకో పని లేదు. మేమేనామన్నంటే మమ్మల్ని తిడితే మీరు తిట్టింది కానీ కొంచెం సౌండ్ పెట్టు, తిడితే తిట్టింది కానీ మేము చెప్పే సమస్య పరిష్కరించమని చెప్పి మేము కోరినాం. అందులో ఈమె మాట్లాడతాను. యాభై ఏడేళ్లకే యాభై ఏడు సంవత్సరం నిండిన వరకు పెన్షన్ ఇస్తా అని చెప్పింది ఎవరే? కేసీఆర్ చెప్పిండా? రెండు వేల పద్దెనిమిది ఎన్నికల ముందు ఈ పేదరికంలో ఉన్న వాళ్ళు అరవై ఐదు డెబ్బై ఐదు దాకా బతుకుతలేరు. వాళ్ళు వాళ్ళు బతుకున్నప్పుడే ఇంత గంజిపోయాలని చెప్పి వాళ్ళు ఆదుకోవాలని చెప్పి యాభై ఏడు ఏళ్ళు నిండిన వాళ్ళకు పెన్షన్ ఇస్తా అని చెప్పిండు. ఇచ్చినాడే? ఇవ్వలే. యాభై ఏడేళ్ళు నిండినా కూడా చెప్పిన మాట నాలుగు సంవత్సరాలు గడిచిపోయినప్పటికి కూడా ఇవాళకి పెన్షన్ ఇవ్వకుండా ముసోళ్ళ కళ్ళలో మట్టి కొట్టింది నువ్వేనే అని అన్నా నేను పుసుకున్నా. గయ్యిలు లేస్తాను వాళ్ళు. ఇవాళ భర్తలు చనిపోయిన వాళ్ళు భర్తలు చనిపోయిన వాళ్ళు ఒంటరి మహిళలు, వాళ్ళకి దిక్కుది వాళ్ళు లేదు, ఐటో లేడు. ఎంఆర్ఓ దగ్గర దరఖాస్తు పెట్టుకున్న పెన్షన్ రాదు, కలెక్టర్ దగ్గర దరఖాస్తు పెట్టుకున్న పెన్షన్ రాదు, ఎమ్మెల్యేకు దరఖాస్తు ఇచ్చిన పెన్షన్ రాదు, మంత్రి కూడా హక్కు లేదు. కానీ చాలా మంది తెలియని మాట ఏంటంటే ఆ పెన్షన్ల కాడ తాళమేసి పెట్టింది కేసీఆర్. మీకు తెలుసు, తెలవాలి మీకు. ఎక్కడిస్తారా ఈ పెన్షన్లు అంటే హుజూరాబాద్లో బై ఎలక్షన్ వచ్చినాక ఒక్కొక్కడిస్తారు. ఇక బై ఎలక్షన్లు ఎక్కడ వస్తాయో అక్కడ పెన్షన్లు శాంక్షన్ అవుతాయి, రోడ్లు శాంక్షన్ అవుతాయి, గొర్రెల కుర్మల గొర్రెలు శాంక్షన్ అవుతాయి, ఎస్సీలకు దళిత బంధు శాంక్షన్ అవుతుంది. ఈ మధ్య ఈ మధ్య ఏమైపోయిందంటే ఇంకా రాజేంద్ర రాజీనామా చేసి మా ఎమ్మెల్యే కూడా రాజీనామా చేస్తే మంచిగా ఉండాలని కొంతమంది అనుకుంటారు. అడిగినా అంటే కొన్ని కొన్ని జాగాలు ఎంతో కోపంతో అంటున్నారంటే పోతే మంచిగుండు అనుకుంటారు, రిజైన్ చేస్తే మంచిగుండు, పోతే మంచిగుండు, పోతే మాకన్నా గొర్రెల పైసలు వచ్చు, మాకన్నా పెన్షన్లు వచ్చు, మాకన్నా దళిత బంధు వచ్చు అని చెప్పి. అంటే ఎట్లయిపోయింది రాష్ట్రం? నాకు తెలిసి దేశం మొత్తములో ఇట్లా ఒకరు రాజీనామా చేయాలని, ఒకరు పోతే మంచిగుండని ఎదురు చూసే రాష్ట్రం ఎక్కడ ఉందా అని ఒక కేసీఆర్ రాజ్యాలు మాత్రమే ఉన్నది. ఇవాళ నేను మొన్న అన్నా, సారు మీకు మీ ఎమ్మెల్యేలు చెప్పరు, మీకు ధైర్యం లేదు వాళ్ళకు, మీ మంత్రులేమో నీ దగ్గర రానియో, వాళ్ళతో డిస్కస్ చేయవు. నేను అంటున్నా పెన్షన్ల విషయంలో ఇప్పటికి కూడా చనిపోయిన వాళ్ళు, భర్తలు చనిపోయిన వాళ్ళకు పెన్షన్ రావట్లేదు, ఈ భర్తలు వదిలిపెట్టిన వాళ్ళకు పెన్షన్ రావట్లేదు, హ్యాండిక్యాప్డ్ విధి వక్రీకరించి ఏదైనా యాక్సిడెంట్ అయ్యి నడుము నడుములు వంకరపోయి కాళ్ళు వంకరపోయి పని చేసుకోకపోతే వికలాంగులు కూడా పెన్షన్ రావట్లేదు, వాళ్ళు సదరన్ సర్టిఫికేట్ వస్తలేవంటే మమ్మల్ని ఏమంటారు చూసినావా? ఈ ఈటల తీసుకుపోయి ఎక్కడా మన దాన్ని ఏమంటారు కంటి వెలుగు కంటి పరీక్ష చేయించి నాకడ అద్దాలు పెట్టిస్తారట. నీకు కనపడతలేవు పెన్షన్ తీసుకునేది, బ్రహ్మాండంగా ఉన్నారు. అంటే మూడు పువ్వులు ఆరు కాయలుగా రాష్ట్రం నడుస్తూ ఉంటే మీకు కళ్ళు కనపడక, చెవులు వినపడక, కళ్ళమంటతనంతో కోడిగుడ్డు మీద ఈకలు పీకే ప్రయత్నం చేస్తున్నాం అని చెప్పి మాకు చెప్పబట్టే, మరి మీరు చెప్పాలి అది. రెండవది నేనేమన్నా అరే బుకాయించవసారి నీ దండం పెడతా జర చెప్పు అంటే ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తుందని చెప్పి అబద్ధం చెప్పినా లేదా? చెప్పినా లేదే? వస్తాను నాన్న ఇరవై నాలుగు గంటలు నువ్వు చెప్పు, పది గంటలు అంటే పది గంటలు ఇస్తున్నా అని చెప్పు, మేము అంటానమ్మా. నువ్వు ఇరవై నాలుగు గంటల కరెంటు తెలంగాణలో ఇస్తున్నా దేశమంతా ఇస్తా అని తిరుగుతున్నాడు. ఇవాళ చూసినా మీరు అప్కి సర్కార్, ఏం సర్కారే? అప్కి సర్కార్ కిసాన్ సర్కార్. మరి ఇరవై నాలుగు గంటల కరెంటు ఇస్తున్నా అని చెప్పి మహారాష్ట్రలో అబద్ధం చెప్పి, రేపు ఆంధ్రప్రదేశ్లో అబద్ధం చెప్పి మళ్ళీ ఓట్లేసి గెలిపించుకున్నది ఏం చేయబోతున్నాడే? ఏం చేస్తాడు? మళ్ళీ ఏం చేసాడు? ఇరవై నాలుగు గంటల కరెంట్ అని చెప్పి ఇచ్చినా అని చెప్పి మొత్తం డిస్కామ్లంతా కరెంట్ డిపార్ట్మెంట్ అంతా దివాళా తీసి ఇవాళ వాళ్ళకు మనకు తాగినోడే కట్టి తాళపడినట్టుగా రెండు నెలలకు ఒకసారి కట్టే బిల్లు నెలకోసారి కడుతున్నామా లేదా? గతంలో రెండు నెలలకు ఒకసారి ఐదు వందల రూపాయల బిల్లు వస్తే నెలకే ఐదు వందల రూపాయల బిల్లు వస్తుంది ఇవాళ. దానికి ఇంకా ఏసీడీ అడిషనల్ కన్జంప్షన్ డిపాజిట్స్ అని ఒకటి, ఫ్యూయల్ అడ్జస్ట్మెంట్ ఛార్జెస్ అని రెండు, దీని పేరిట రెండు వేలు మూడు వేల రూపాయల బిల్లు వేస్తున్నాం. మన వాస్తవం కాదని వేస్తారా లేదా? దీన్ని పాడైపోయి నేను మొన్న ఆ మంత్రి గారు చెప్పిన prohibition and excise department, prohibition అంటే ఏంటిదే? మద్యపాన నిషేధ డిపార్ట్మెంట్ అని పెట్టిండు.
ఏం ఏం పేరు దాని పేరు? మద్యపాన నిషేధ ఆబ్కారీ శాఖ, అంతేనా? ఉందా? అట్లే ఉందా? చూసాను ఎప్పుడైనా? ఇవాళ మద్యపానం పల్లెలు నిషేధించబడ్డదా? మద్యం దుకాణాలు వంద మందికి రెండు వందల మందికి ఒక బెల్ట్ షాప్ ఓపెన్ చేయబడ్డది చెప్పండి మీరు. నేను అంటున్నా, నేనన్నా నేను ఆర్థిక మంత్రిగా పైసల మంత్రిగా పనిచేసినాయా? తెలంగాణ వచ్చినాడు పదివేల ఏడు వందల కోట్ల రూపాయలు తాగుడు ద్వారా తెలంగాణ ప్రభుత్వానికి వచ్చింది. అరవై రూపాయలున్న కోట రెండు వందల పది రూపాయలు అయింది. ఇక ఫుల్ బాటిల్ గురించి అయితే నాకు తెలియదు. నేను అడిగిన ఊళ్ళలో గిట్లే మీది మీ మీలాంటి వాళ్ళకి వస్తాయి, తాగిన వాళ్ళు ఎంత శాతం ఉన్నారు అడిగాను నేను. అంటే ఏమంటాను లేదు సార్ నవ్వుకుంటా, తాగనోళ్ళు ఎంత శాతం అని చెప్పాడు సార్ అంటాను. అంటే కష్టం చేసి సాయంత్రం పూట ప్రతి ఒక్కరు తాగుతాను సార్. ఇప్పుడు ఈ తాగుడు కామన్ అయిపోయింది. బువ్వ తినడం ఎంత సహజమో బాటిల్ కొనుక్కొని తాగడం కూడా ఎంత సహజం అయిపోయిందట. ఇంకా తాగనోడు అంటే బలాయిస్తున్నాడు, అది కట్టకపోతే తాగడం ఏమైనా పోయేటప్పుడు బొందలా అంటాడట. మానవ జన్మనే సుఖాని కోసం పుట్టింది బిడ్డ. సురపానం అంటే అప్పుడు దేవతలు తాగిన బిడ్డ, మీరు తాగకపోతే మీ మీ మీరు దానికి పోరే, దేనికి నరకానికి పోతారని చెప్పి అంటున్నాడు. స్వర్గానికి పోవాలంటే మంచిగా మద్యపానం తాగాలంటున్నారు. ఇవాళ అట్లా పదివేల ఏడు వందల కోట్ల రూపాయలు వచ్చే ఆదాయం తెలంగాణ తాగుడుకు ఎంత వస్తుంది తెలుసా మీకు? నలభై ఐదు వేల కోట్ల రూపాయలు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. మనమిచ్చే బెల్ట్ షాపుల ఆదాయం, బ్రాండ్ షాపుల ఆదాయం నలభై ఐదు వేలు. ఇంకా గమ్మత్ ఏంటంటే బాధ అవుతుందంటే మరి ఎందుకు అయితే లేవు తెలుస్తలే, కానీ బ్రాండ్ షాప్ ఉంటుంది, దాని పక్క పంటి బెల్ట్ షాప్ మన సిట్టింగ్ ఉంటుంది, ఆ పర్మిట్ రూమ్ ఉంటుంది. తాగుతాడు పాప, రెండు వందల రూపాయలు పెట్టు మూడు వందల రూపాయలు తాగుతాడు. సైకిల్ మోటార్ ఎక్కి ఇంత రాగానే పోలీస్ ఆయన ఉంటాడు ఆడ. వానికో మూడు వందలు ఇస్తారు, మళ్ళీ వీళ్ళకి వీళ్ళకో రెండు వందల రూపాయలు ఇవ్వాలి. గొట్టం పెడితేనే ఉంటాడు, తాగినట్టు పైన. అంటే ఎట్లా గుంజాలే పైసలు? కేసీఆర్ ఏం చేస్తాడే? ఎట్లా గుంజాలే పైసలు తప్ప ఎట్లా ప్రజలు బాగుపడాలనే భావన ఉందా అని. తాగితే తాగి స్కూటర్ మీదనో సైకిల్ మీదనో వచ్చినప్పుడు కర్మకాలి యాక్సిడెంట్ చచ్చిపోతే తెగిపడ్డ పుస్తక తాళ్ళండి. తాగి రోగం బారిన పడి లివర్ ఖరాబ్ అయిందని, కిడ్నీ ఖరాబ్ అయిందని మళ్ళీ దవాఖానకి వేసుకపోతే వాళ్ళ భార్య అమ్ముకుందామంటే జాగుండదు, అమ్ముకుందామంటే ఇల్లుండదు, రెక్కల కష్టం నమ్ముకొని బతికేటువంటి ఆ భార్య నా భర్తను బతికించమని చెప్పి పుస్తల తాలూకా కాలకాడ పెట్టి బతికిలాడితే బతికితే బతకడు, లేకపోతే చచ్చిపోతాడు. ఆ చచ్చిపోయిన శవాన్ని తీసుకొచ్చుకొని ఏడుస్తుంది ఆమె.
పిల్లలే సర్వస్వంగా ఆమె జీవిస్తుంది. లేరు అయ్యేల ఊర్లలో ఏ ఊరికన్నా పో, ఏ ఊరికన్నా పో, ఐదు మందో పది మందో తాగి భర్తలను కోల్పోయి అనాథలుగా ఉన్నట్టు కుటుంబాలు లేవా? తల్లిగారింటి కాడ అత్తగారింటి కాడ బిక్కు బిక్కు అని బతుకుతామా వాస్తవం కాదా చెప్పండి? లేవా ఇవాళ? ఇంకా ఏ ఊరికి పోయినా ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు సొలుక్కుంటా, ఏ టైం పోయినా సొలుక్కుంటూనే ఉంటారు వాళ్ళు. ఏంటంటే సార్ ఆయన జోలికి పోకు సార్, ఆయన గిట్నే తాగుతాడు, ఆయన గిట్నే తాగుతాడు. ఆయన ఇళ్ళలో పైసలు లేకపోతే ఇప్పుడు ఏం చేస్తాడంటే బయట అడుక్కుంటా అంటాడు. ఇప్పుడు ఇంతకుముందు ఇక్కడ ఊరికి పోయించిన నేను గుడికాడికి, ఏదో గుడి రామారెడ్డికి పోయినామా, నా భార్య చనిపోయింది, నాకు తాగుడు పైసలు కావాలంటాడు ఆయన. నన్ను అడుగుతాను, ఇచ్చినా నేను రెండు వందల రూపాయలు ఇచ్చినా. అంటే నీకు ఎందుకు అంటున్నా అంటే దేశములో తెలంగాణ దేంట్లో నంబర్ వన్, తాగుట్లో నంబర్ వన్, గుర్తుపెట్టుకోండి. మీరు అడగండి, ఉత్తరప్రదేశ్ ఉత్తరప్రదేశ్ దాని జనాభా ఇరవై నాలుగు కోట్లు, మద్యం అమ్మితే వచ్చే ఆదాయం ముప్పై వేల కోట్లు. మన జనాభా నాలుగు కోట్లు, మద్యం అమ్మితే వచ్చే ఆదాయం నలభై ఐదు వేల కోట్లు, గుర్తుపెట్టుకోండి. దేంట్లో వస్తాను, దేంట్లో దేంట్లో నంబర్ వన్. పుస్తకాలు కట్టడానికి కళ్యాణ లక్ష్మి ఇచ్చే డబ్బు మూడు వేల కోట్ల రూపాయలు, ఇప్పుడు ఏదో మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టిండు. కానీ పుస్తక తాళ్ళు తెంపడానికి తాగిపిచ్చి నలభై ఐదు వేల కోట్లు గుంజుకుంటాడు. డబుల్ బెడ్రూమ్లు ఏం చెప్పిండే అబ్బా, వారు చెప్పిన మాటలు వింటే అయితే పరిశాన్ కావాలి మనం. అరే గింత గొప్ప ముఖ్యమంత్రి ఉన్నాడు, గింత గొప్ప ఆయన ఉన్నాడు, మన కోసమే పుట్టిండు, మన కోసమే బతుకున్నాడు అనుకుంటారు. ఇచ్చిన ఆడే డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిండా ఇవాళ? మరి ఇంత పెద్ద బిల్డర్లు, ఇంత పెద్ద రియల్ ఎస్టేటు, ఇంత పెద్ద కాంట్రాక్టర్లు, ఇంత పెద్ద సంపద కలిగిన రాష్ట్రంలో గా పేదలకు డబుల్ బెడ్రూమ్లు ఎందుకు కట్టియలేదు? ఎందుకు కట్టలేదు? కూర్చో. అట్లా ఇవాళ కొండ నాలుకకు మందెత్తే ఉన్న నాలుక వినట్టుగా కనీసం అప్పుడు ఆ కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చినట్టుగానన్నా లక్ష రూపాయలు లక్ష ఐదు వేల రూపాయలు ఇస్తే ఎవరి జాగల వాళ్ళు ఇల్లు కట్టుకుంటుండే. కానీ నేను దేశంలో ఏ ముఖ్యమంత్రి ఆలోచించని, దేశంలో ఏ నాయకుడు ఆలోచించని గొప్ప ఆలోచన చేస్తా అని చెప్పి ఐదు లక్షల నాలుగు వేల రూపాయల డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ ఊర్లలో కట్టిస్తా అని చెప్పి ఏ ఊర్లో కట్టించిందా అడుగుతున్నా మన వలన. మళ్ళీ ఉల్టా ఆయననే ఉల్టా ఆయననే బ్రహ్మాండంగా చేస్తున్నాం, మీ ప్రతిపక్షాలకు బుద్ధి లేదు, తెలివి లేదు, మీరు కళ్ళుండి చూడలేకపోతాను, చెవులుండి వినలేకపోతున్నట్టు. నేను మొన్న అన్న డబుల్ బెడ్రూమ్లు కనుక కట్టించి నువ్వు గ్రామాల్లో పంచితే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటా అని చెప్పినాను. దానికి ఆన్సర్ లేదు.
నంబర్ వన్, మీకు తెలుసా దేశములో బ్యాంకులకు ఎగబెట్టిన రైతులు ఎక్కడున్నారో తెలుసా మీకు? తెలంగాణ. ముప్పై లక్షల మంది రైతులు బ్యాంకులకు ఎగవేసిన దాని కింద ఉన్నారు. ఎందుకైనట్లా? ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో లక్ష రూపాయల రైతు రుణాన్ని ఒకటేసారి మాఫీ చేస్తా అంటే కడతా అన్నాడు. కట్టినాడే? ఎన్ని రోజులు అవుతుంది ఇవాళ హామీ ఇచ్చి? ఎన్ని రోజులు అవుతుందా హామీ ఇచ్చి? ఇవన్నీ నేను అడిగితే ఇవన్నీ నేను అడిగితే ఇక నాకు ఏం చెప్పిండ్రో మీరు చూసిండ్రు. ఇవన్నీ చెప్పి చెప్పి అలసిపోయినా,
పక్క ఊర్లో నడుస్తుంది కంటి పరీక్ష చేయించుకుంటే అయిపోతుంది.
కానీ మరి నేను చేయించుకోవాలా? ఇవాళ దయచేసి ఆలోచన చేయండి. మీరు విజ్ఞులు, మాకు ఆ శక్తి లేదు. ఆయన అబద్ధాలని తిప్పికొట్టగలిగే శక్తి శాసనసభలో మేము ఇద్దరమే ఉన్నాం, ఇద్దరమే. వాళ్ళు ఏమంటే రెండే తోకలు అంటాడు మమ్మల్ని, రెండే తోకలు. ఏ దాన్ని కూడా ఎవడా మీ లీడర్ అంటాడు. ఎంత అవమానపరుస్తున్నాడో మమ్మల్ని పెట్టి అలా సభలో పెట్టి మూడు మూడు గంటల పాటు, నాలుగు నాలుగు గంటల పాటు ఫోటోలు చూయించుకుంటా, జీవోలు చూయించుకుంటా, మా చెవులకే రక్తం ఏంటంటే మమ్మల్ని తిడతా అండ్ మోడీ మోడీ గారిని తిడతాడు, కేంద్ర ప్రభుత్వాన్ని తిడతాడు. మేమన్నాం, అరే నువ్వేం చేస్తున్నావు చెప్పు రాదా అని మేమంటాం. నీకు తెలుసా?